నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా అరవై ఐదు ఇరవై నాలుగు మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనుక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనం చే మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు
పాపిని కృప చూపవయ్యా, దాపు చేరితిని యేసయ్యా, దాపు చేరితిని. పాపిని కృప చూపవయ్యా, దాపు చేరితిని యేసయ్యా, దాపు చేరితిని. పాపభారము క్రింద శ్రమపడి కృంగియున్నాను యేసయ్యా, కృంగియున్నాను. పాపిని కృప చూపవయ్యా, దాపు చేరితిని యేసయ్యా, దాపు చేరితిని. వేషభాషలతోడా నిండి మోసపోయితిని యేసయ్యా, మోసపోయితిని. దోసిలోకి నిన్ను చేరితి దాసునిగా బ్రోవు యేసయ్యా, దాసునిగా బ్రోవు యేసయ్యా, దాసునిగా బ్రోవు. పాపిని కృప చూపవయ్యా, దాపు చేరితిని యేసయ్యా, దాపు చేరితిని.
నీతి లేని నాదు జీవిత మేలని కనయ్యా యేసయ్యా, మేలని కనయ్యా. నీతి గరపి బ్రోవుమయ్యా, నీతి నిడవయ్యా యేసయ్యా, నీతి నిడవయ్యా యేసయ్యా, నీతి నిడవయ్యా. పాపిని కృప చూపవయ్యా, దాపు చేరితిని యేసయ్యా, దాపు చేరితిని.
ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రతిదినము వేకువన లేచి ప్రభుతో ప్రారంభం అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్పంపు పొందుతూ ఆత్మీయ మేళ్లు పొందుతున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు తెలియజేస్తున్నాను. మరి అనుదినము వీక్షకుల సంఖ్య పెరుగుతుండబట్టి, మరి మీలో ఉన్న ఆశను బట్టి, ఆసక్తిని బట్టి, అదే రీతిగా దేవుడు మనందరికీ అవసరమైన లేఖనాలను అనుదినము విశదపరుస్తున్న విధానాన్ని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. రండి, వేకువన లేచి ఉదయాన్నే దేవునితో మన నడత ప్రారంభిద్దాం. ఆధ్యాత్మిక జీవిత ప్రయాణాన్ని మరి కొనసాగింపచేద్దాం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహిస్తూ అనుగ్రహిస్తున్న అనేకమైన దీవెనకర అనుభవాలు బట్టి ప్రభువా స్తుతులు చెల్లిస్తున్నా. నీ లేఖనాలు మాకు ఆశీర్వాదకరం, ఆనందకరం, ఆధ్యాత్మిక సంబంధమైన ఆరోగ్యకరం. కాబట్టి నీ వాక్యాన్ని మేము ధ్యానం చేస్తుండగా మా వ్యక్తిగత జీవిత అనుభవాలకు అన్వయించుకుంటూ అనుసరించుటకు మీ కృప దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. స్నేహితులారా, నేటి కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం దినవృత్తాంతముల మొదటి గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదమూడవ వచనం.
యెహోవా ఇశ్రాయేలును గూర్చి మోషేకు ఇచ్చిన కట్టడల ప్రకారముగాను ఆయన తీర్చిన తీర్పుల ప్రకారముగాను జరుపుకున్నటకు నీవు జాగ్రత్త పడిన ఎడల నీవు వృద్ధి పొందుదువు, నీవు వృద్ధి పొందుదువు. సో తండ్రి కుమారునికి అనుగ్రహిస్తున్న ఉపదేశాలు, దావీదు సొలొమోనుకు బాధ్యతలు అప్పగించే సమయంలో చెప్తున్న సందేశం. ఒక విశ్వాసిగా ఒక తండ్రి, ఒక తల్లి తన బిడ్డలకు ఏమి బోధించాలో ఆ బోధనలు, వాటి సారాంశము స్పష్టంగా ఈ లేఖన భాగంలో వరుస క్రమంలో అందించబడ్డాయి. సో గతంలో మనం ధ్యానం చేస్తూ వచ్చాం. మరి ఈ దినం కొరకు ఏర్పాటు చేయబడిన ఈ పదమూడవ వచనంలో ఏమని వ్రాయబడిందంటే, యెహోవా ఇశ్రాయేలును గూర్చి మోషేకు ఇచ్చిన కట్టడల ప్రకారముగాను ఆయన తీర్చిన తీర్పుల ప్రకారము జరుపుకున్నటకు నీవు జాగ్రత్త పడిన యెడల నీవు వృద్ధి పొందుదువు, నీవు వృద్ధి పొందుదువు. అంతకుముందు మొన్నటి దినం మనం ధ్యానం చేసినప్పుడు పదకొండవ వచనంలో, నా కుమారుడా యెహోవా నీకు తోడుగా ఉండును గాక, నీవు వర్ధిల్లి నీ దేవుడైన యెహోవా నిన్ను గూర్చి సెలవిచ్చిన ప్రకారము ఆయనకు మందిరము కట్టించుదువు గాక. అనగా దేవుడు నీ గురించి సెలవిచ్చాడు, అనగా దేవుడు నీ నుంచి ఆశిస్తున్నాడు ఒక ప్రణాళిక, ఒక ఉద్దేశము, ఒక కార్యక్రమాన్ని. దాన్ని కొనసాగించడానికి దేవుడు నీకు తోడుగా ఉంటాడు. కాబట్టి నువ్వు వర్ధిల్లాలి, నువ్వు వర్ధిల్లి ఆ కార్యక్రమాన్ని జరిగించాలి. అలా వర్ధిల్లాలంటే ఏం చేయాలన్నది పదమూడవ వచనం చెప్పబడుతుంది. దేవుడు ఒక కార్యక్రమాన్ని నీ కొరకు ఒక ప్రణాళిక నిర్ణ నిర్వర్తించాడు, లేకపోతే నిర్వచించాడు. సో మనందరి పట్ల దేవునికి ఒక ప్రణాళిక ఉందండి, ఒక ఉద్దేశం ఉంది. We are మనమందరము ఒక ర్యాండమ్గా అలా అలా జన్మించి అలా జీవితాన్ని ముగించే అనుభవాలు కాదు. ప్రతి వ్యక్తి పట్ల దేవునికి ఒక ప్రణాళిక ఉంటుంది. చాలాసార్లు మన ఇష్టము చొప్పున, లేకపోతే మన పేరెంట్స్ ఇష్టము చొప్పున మన భవిష్యత్తు నిర్ణయించుకోవడానికి, ఎన్నుకోవడానికి, కొనసాగడానికి ప్రయత్నం చేస్తాం. కానీ కానీ మనకు జన్మనిచ్చినటువంటి, అనగా మన ఉనికికి కారణమైన ఆ దేవునికి కూడా ఒక ఉద్దేశం ఉంటుంది. He has a plan and purpose. We are not born accidentally, but with a purpose. యిర్మీయా అంటాడు కదండి మొదటి అధ్యాయంలో, యిర్మీయాతో దేవుడే స్వయంగా అంటాడు, తల్లి గర్భంలో రూపించబడక ముందే నిన్ను ఎరిగి ఉన్నాను, తల్లి గర్భంలోంచి బయటికి రాకముందే నిన్ను ప్రతిష్ఠించాను. సో దేవుడి నిర్ణయం ఎక్కడ అంటే తల్లి గర్భం అనే వేదికలోనే దేవుడు నిన్ను ప్రతిష్ఠించాడు. So God decided a design for you and me even before we enter into this world.
సో జనములకు ప్రవక్తగా నిన్ను నియమించాను అన్నమాట. కాబట్టి దేవుని ప్రణాళిక ప్రకారము నీవు ఆయనకు మందిరము నిర్మించాలి. ఆ మందిరం నిర్మించాలంటే నీవు వర్ధిల్లాలి. నీవు వర్ధిల్లాలంటే ఏం చేయాలంటే దేవుడైన యెహోవా మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చిన కట్టడల ప్రకారము, కట్టడలు కానీ విధులు కానీ నియమాలు కానీ, అనగా ఏ కాన్స్టిట్యూషన్. మీలో ఎంతమంది ఆ గమనించారో లేదో కానీ చాలా ప్రపంచంలో చాలా దేశాలకు వారి యొక్క కాన్స్టిట్యూషన్ యొక్క మూలములు మనం వెతికితే మోషేకు దేవుడు అనుగ్రహించిన ఆ ధర్మశాస్త్రం వస్తాయి. కాన్స్టిట్యూషనల్ సోర్సెస్ చాలా దేశాలకు. సో ఆ దైవిక అనగా మానవ జీవితానికి సుఖ సంతోషాలతో, క్షేమకరమైన జీవిత అనుభవాలతో, సమానత్వము సౌభ్రాతృత్వం మధ్య కొనసాగటానికి కావాల్సిన విధి విధానాలు దేవుడు మోషేకు ఆ సీనాయి పర్వతం మీద తెలియచేసి, మోషే ద్వారా ప్రజలకు తెలియచేశాడు. A constitution was given by God, not by the people. His own people through the rest of the world. So మోషే నియమించిన, మోషే ద్వారా నీ దేవుడైన యెహోవా నియమించిన కట్టడలు. ఒకసారి ఆ ద్వితీయోపదేశ కాండం ఒకసారి చూద్దాం. ద్వితీయోపదేశ కాండంలో ఆరవ అధ్యాయం పదహారు పది పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చూద్దాం ఒకసారి. మీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను అనగా ఆయన నీకు నియమించిన శాసనములను కట్టడలు జాగ్రత్తగా ఆచరించవలెను. ఎందుకు ఆచరించాలంటే నీకు మేలు కలుగునట్లును నీ ఎదుట నుండి నీ సమస్త శత్రువులను వెళ్ళగొట్టెదనని యెహోవా చెప్పిన ప్రకారము నీ పితరులతో ప్రమాణము చేసి చేసిన ఆ మంచి దేశంలో నీవు ప్రవేశించి దాన్ని స్వాధీనపరుచుకున్నట్లును నీవు యెహోవా దృష్టికి యథార్థమైనదియు ఉత్తమమైనదియు చేయవలెను. యెహోవా దృష్టికి, నా దృష్టికి కాదు, నా దృక్పథానికి కాదు. సో చాలాసార్లు మన ఆలోచన ఎలా ఉంటుందంటే సెల్ఫ్ ఇంట్రెస్ట్ డామినేట్స్. నాకు ఇది కావాలి, ఇది ఉంటే బాగుంటుంది, అది ఉంటే బాగుంటుంది, ఇది ఉంటే బాగుంటుంది. కొన్ని కొన్నిసార్లు కుటుంబాల్లో బిడ్డలకు ఇష్టం లేకపోయినా కానీ తల్లిదండ్రులు తమ ఆలోచనను ఇంపోజ్ చేస్తారు. కొన్నిసార్లు తల్లిదండ్రులకు ఇష్టం లేకపోయినా బిడ్డలు తమ ఆలోచనకు అనుగుణంగా తమ భవిష్యత్తు నిర్ణయించుకుంటుంటారు. ఇదే పరంపర సమాజంలో, సంఘంలో కూడా. సంఘంలో దేవుని మందిరము, దేవుని ఆలయము, దేవుని ఆరాధన కాబట్టి అందరూ సంతోషంగా ఆరాధించడానికి కలిగిన ఎన్విరాన్మెంట్ కాకుండా నాకు నేను అనే భావన, నాకేంటి. So self interest sometimes dominates even in the house of God, not God's interest.
సో ఈ క్రమంలో ఇక్కడ రాయబడిన మాట అంటే, నీవు యెహోవా దృష్టికి యథార్థమైనది ఉత్తమమైనది చేయాలి. ఎలా అంటే, నీ దేవుడైన యెహోవా మోషే ద్వారా అనుగ్రహించిన శాసనములను, కట్టడలను, విధులను, నియమములను నీవు అనుసరించాలి. అప్పుడు దాని ద్వారా నీకు కలిగే మేలు ఏంటంటే, నీవు జాగ్రత్త పడిన అనగా ఆ ప్రకారము జరుపుటకు, ఈవెన్ the judgements also, తీర్పులు కూడా, ఆయన తీర్చిన తీర్పులు కూడా మాదిరిగా తీసుకోవాలి. మనకు తెలుసు కదండి, యిత్రో సలహా మేరకు పది మందికి ఒకరికి, యాభై మందికి ఒకరికి ఒకరిని, వంద మంది మీద ఒకరిని, అలాగే వెయ్యి మంది మీద ఒకరిని అలా పెట్టి వారి ద్వారా ఈ తీర్పులు, అనగా ఎవరికి ఇబ్బంది కలగకుండా, అన్యాయం కలగకుండా. ఆ తర్వాతనే కదండి మన ఈ బైబిల్ గ్రంథంలో చెప్పబడ్డ రీతిగా సహస్రాధిపతులు, సహస్రాధిపతి అంటే వెయ్యి మందికి అధిపతి, శతాధిపతి వంద మందికి అధిపతి. సో కొత్త నిబంధనలో మనకు తరచుగా కనబడతారు. ఈవెన్ దావీదు కాలంలో కూడా తర్వాత మన వర్సెస్లో మనం చూడొచ్చు, శతాధిపతులను, శత సహస్రాధిపతులను దేవుని దావీదు నియమిస్తాడు. సో ఆయన తీర్చిన తీర్పుల చొప్పున. సో మోషేను మాదిరిగా తీసుకోవాలి. ఎందుకంటే మోషే ద్వారా దేవుడు తాను కోరిన విధి విధానాలను మనకు అనుగ్రహించాడు. కాబట్టి నీవు అభివృద్ధి చెందాలి అంటే, అభివృద్ధి చెందాలి, వృద్ధి చెందాలి అంటే, if you want to receive the blessings, if you receive, you want to have the prosperity in your life, you need to follow the divine constitution. దేవుడు నియమించిన నియమావళిని పాటించాలి. చాలా స్పష్టంగా, చాలా చక్కగా మరి చెబుతూ ఆయన ఏమంటే ఆ పదమూడవ వచనంలోనే, ధైర్యము తెచ్చుకుని బలముగా ఉండము, భయపడకము, దిగులు పడకము. ధైర్యము తెచ్చుకుని బలముగా ఉండుము, బలహీనుడిగా ఉండొద్దు. ధైర్యం తెచ్చుకు in all situations, in all seasons. ఒక బాలుడు మనకు తెలుసు, బాలుడుగా ఉన్నాడు. సో దావీదు మరి కాలము గతించే సమయానికి జ్యేష్ఠులందరూ కూడా ఆయా రీతులుగా పర్వట్ అయిపోయారు, కొంతమంది వెళ్ళిపోయారు, చనిపోయారు. కాబట్టి సొలొమోను ఆ ఆ వరుస సంఖ్యలో కానీ వయసు రీత్యా కానీ చిన్నవాడు కాబట్టి దావీదు చేసిన ఆ యుద్ధముల ద్వారా ఏర్పరిచిన ఆ సామ్రాజ్యాన్ని పరిపాలించడానికి కావలసింది ఏంటంటే, you need to have a courage. పిరికివాడు కావద్దు, నేను నువ్వు లోపరుచుకోవద్దు సర్కమ్స్టాన్సెస్కి, పరిస్థితులకు. విశ్వాస జీవిత ప్రయాణంలో ఇది చాలా అవసరం. బైబిల్ గ్రంథంలో మీరు తరచు చూడండి, భయపడకుడి, భయపడకుడి, భయపడకుడి అనే మాట పదే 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 కొన్ని వందల వేల సార్లు కనబడుతుంది. భయపడకుడి, భయపడకుడి.
క్రిస్మస్ సీజన్లో ఉన్నాం. సో యేసుక్రీస్తు యేసుక్రీస్తు వారు నరావతారిగా జన్మించిన ఆ గడియలోనే గాబ్రియేలు దూత నోట వెంట వచ్చిన మాట భయపడకుడి అనే మాట. జకరియా దగ్గరికి వచ్చి జకరియా భయపడకుమంటుంది. మరియ దగ్గరికి వచ్చి మరియా భయపడకుము. మరి యేసుప్రభు వారు మరి జన్మించడానికి ముందుగా యోసేపు దగ్గరికి వెళ్ళి నీ భార్యను మరియను చేర్చుకుంటకు భయపడొద్దు అంటుంది. యేసే జన్మించినప్పుడు గొల్లల దగ్గరికి వెళ్ళి గొల్లలారా భయపడకుడి. సో మనము ఈ ఎన్విరాన్మెంట్లో ఉన్నాం కాబట్టి మన బలహీనతలు గుర్తెరిగి దేవుడు భయపడొద్దు, భయపడొద్దు, భయపడొద్దు అని చెప్తున్నాడు. ఎందుకంటే నేనున్నాను కదా. అదే కదండి గలిలయ సముద్రంలో గాలి తుఫాను మధ్య యేసు ప్రభువారు మరి ఆ దోణి అమర మీద ఆయన పడుకున్నప్పుడు ఆ తుఫాను దెబ్బకు వారు భయపడి, ప్రభువా నశించిపోతున్నాము, నీకు చింత లేదా అంటే యేసు ప్రభువారు లేచి గాలిని ఆపి నిమ్మలపరిచి ఏమంటాడు? అల్ప విశ్వాసులారా, ఎందుకు సందేహపడ్డారు, ఎందుకు భయపడ్డారు? నేనున్నాను కదా, నేనున్నాను కదా. అదే కదండి ఇరవై మూడవ కీర్తనలో గాఢాంధకారపు లోయలో నేను సంచరించిన నేను భయపడను, నేను భయపడను, నీవు నాకు తోడుగా ఉన్నావు. సో సొలొమోనుకు తండ్రి చేసే ఉపదేశాల్లో భయపడొద్దు, భయపడొద్దు, ఎందుకంటే నేను వెళ్ళిపోయినా నన్ను ప్రేమించి దీవించి ఆస్వాదించి హెచ్చించిన నా దేవుడు నీకు తోడుగా ఉంటాడు. కాబట్టి భయపడకము, ధైర్యము తెచ్చుకుని బలముగా ఉండుము. బలముగా ఉండుమంటే బీ కన్ఫర్మ్, స్థిరంగా ఉండు. ఎటువంటి ఆటుపోట్లు వచ్చినప్పుడు కూడా, ఎటువంటి అవరోధాలు వచ్చినప్పటికీ కూడా. ఈ తుఫాను గురించి నేను ఎగ్జాంపుల్ చెప్తూ ఉంటాను. గట్టిగా గాలి వాన వచ్చి తుఫాను వచ్చినప్పుడు కొన్ని చెట్లు అడ్డంగా పడిపోయి ఉంటాయి, కొన్ని చెట్లు అలాగే నిలబడి ఉంటాయి, పక్క పక్కనే ఉంటాయి. కానీ ఒక చెట్టు పడిపోతుంది, ఒక చెట్టు అలాగే ఉంటుంది. ఈ పడిపోయిన చెట్టుకి పడకుండా ఉన్న చెట్టుకు గల డిఫరెన్స్ ఏంటంటే, పడిపోయిన చెట్టు దాని వేర్లు పెరిఫరల్గా భూమి ఉపరితలంలోనే ఉంటాయి, ఇటు పక్కకు వెళ్ళిపోతాయి. పడకుండా ఉండే చెట్టు ఏంటంటే దాని వేర్లు లోతుగా భూమిలోకి వెళ్ళిపోతాయి. కాబట్టి ఎటువంటి గాలి తుఫానులు నీ జీవితంలో నా జీవితంలో కలిగినప్పటికీ కూడా నువ్వు విశ్వాసంలో లోతుగా ఉన్నట్లయితే, అల్ప విశ్వాసివి కాక అవిశ్వాసివి కాక విశ్వాసంలో దేవునిలో లోతుగా లోతుగా వేరుపారి ఉన్నప్పుడు గాలి తుఫాను వల్ల అటు ఇటు స్వింగ్ అవుతావేమో కానీ నువ్వు పడిపోవు, పడిపోవు.
సో దావీదు చెప్తున్న మాట, స్థిరముగా ఉండుము, ధైర్యము తెచ్చుకొని బలముగా ఉండుము, భయపడకము, దిగులు పడకము, దిగులు పడకము. చాలాసార్లు కొన్నిసార్లు భయం లేకున్నా కానీ ఈ చింత అనేది తెలుసండి. చింత గురించి ఒక భక్తుడు అంటాడు, చింత అనేది it is nothing but an interest for our unfaithfulness. అవిశ్వాసం అనే అప్పుకు చింతలు వడ్డీగా చెల్లిస్తుంటామట. అప్పు తీరదు, అనగా అవిశ్వాసం పోదు, లేకపోతే అల్ప విశ్వాసం పోదు. చింతిస్తూనే ఉంటాం, అనగా వడ్డీ కడుతూనే ఉంటాం, వడ్డీ కడుతూనే ఉంటాం. Worry is nothing but an interest we are paying for our unfaithfulness. కాబట్టి విశ్వాసంలో స్థిరంగా ఉండాలి, బలంగా ఉండాలి. చాలా చక్కగా చెప్పిన మాట, మోషే ద్వారా నీ దేవుడైన యెహోవా నియమించిన కట్టడలను, విధులను, ఆయన తీర్చిన తీర్పుల ప్రకారం నడుస్తూ అభివృద్ధి చెందాలి. బలము తెచ్చుకుని ధైర్యముగా ఉండుము, భయపడకము, దిగులు పడకము. ఒక తండ్రిగా కుమారునికి ఇచ్చే మరి సూచనలు కానీ ఉపదేశాలు కానీ ఆ కుమారుని స్థిరపరచడానికి, ఎస్టాబ్లిష్ చేయడానికి, కార్య కార్యాకరణమును ఆయన కొనసాగింప చేయడానికి దావీదు చేసిన ప్రయత్నం నిజంగా ఒక ఆశీర్వాదకరమైన విషయం. మన బిడ్డల పట్ల కూడా నేను అందుకే చెప్తుంటాను, మన బిడ్డలకు మనం ఏమి ఇచ్చామో ఇవ్వలేదన్నది మ్యాటర్ కాదు, కానీ దేవుణ్ణి ఇచ్చామా లేదా అని. ఎందుకంటే ఆ దేవుని మీద వారి పునాదులు స్థిరముగా ఉంటే మనం వెళ్ళిపోయినా కానీ, మనం వెడలిపోయినా కానీ ఎదురయ్యే ప్రతి ఆటుపోట్లు తట్టుకోగల శక్తి సామర్థ్యాలు దేవుడు వారికి ఇస్తారు. భయం ఉండదు, దిగులుండదు. కాబట్టి give your God on whom you have you maintain the faith and trust and confidence to your children as a safety or property. అప్పుడు వారు స్థిరంగా ముందుకు సాగుతారు. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. మీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహించి అనుగ్రహిస్తున్న ప్రతిదినపు ఆధ్యాత్మిక వాక్యములు బట్టి స్తుతులు చెల్లిస్తూ, సొలొమోనుకు తండ్రి దావీదు చెప్పిన మాటల నేపథ్యంలో మేము వృద్ధి చెందటానికి ఒక రహస్యం ఏంటంటే, మా దేవుడైన యెహోవా మోషే ద్వారా అనుగ్రహించిన కట్టడలు విధులు అంగీకరించాలి. మోషే తీర్చిన తీర్పుల చొప్పున ఒక రాజుగా ఉన్న వ్యక్తి ప్రజలకు న్యాయము చేకూర్చాలి. అప్పుడు నీవు వృద్ధి పొందుతావు.
భయపడొద్దు, దిగులు పడొద్దు, బలము తెచ్చుకో. చాలా చక్కని ఉపదేశాన్ని ఒక తండ్రిగా కుమారుడికి ఇచ్చిన అనుభవాలు జ్ఞాపకం చేసుకుంటూ అటువంటి ఉపదేశాలు మేము కూడా మా వ్యక్తిగత జీవితానికి అన్వయించుకోవాలి, వాటిని మా తర్వాత తరానికి అందించాలి. ఆ వాస్తవికతను గుర్తించగల అనుభవాన్ని మాకు అనుగ్రహించమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడి మిమ్మల్ని దీవించును గాక.